అందరికీ నమస్కారం. ఇదైతే మా ఇంట్లో వినాయక చవితి వీడియోనండి. మీరు కూడా వినాయక చవితి ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా ఫస్ట్ ముందు రోజేని గోధుమ పిండి పసుపుతో వినాయకుడిని తయారు చేసుకున్నానండి. ఇక్కడైతే మార్నింగే నెక్స్ట్ రోజు మార్నింగే లేచి ఇంకా స్నానం అన్నీ చేసుకొని ప్రసాదాలు ప్రసాదాలు తయారు చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఉండ్రాలు అయితే తయారు చేస్తున్నానండి. బియ్యం పిండితోన పప్పు ఉండ్రాలు, ఇంకా అందులో పాలు, కొబ్బరికూర అన్నీ వేసి, ఇంకా ఫుల్ వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇంకా పూజకి టైం అయిపోతుందని నేను ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ లోపలే ముగించేద్దాం అనుకొని ఇంకా పూజకి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. హడావిడిలో అయితే ఇలా అయితే చిన్న క్లిప్ అయితే తీసానండి. ఉండ్రాలు ప్రసాదం చేసుకున్నాను. ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ముందుగానే అన్నీ పెట్టుకొని కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకొని ప్రసాదాలు, పులిహోర, శనగలు, ఉండ్రాలు అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఆచనంతో ఆచమనంతో స్టార్ట్ చేస్తున్నానండి. నెక్స్ట్ బుక్ అయితే చదువుకున్నాను. నా దగ్గర బుక్ లేదండి, అందుకనే ఫోన్లో ఫొటోస్ అయితే తీసుకొని నేనైతే చదువుకుంటున్నానండి. మొత్తం కథ మొత్తం అన్ని అష్టోత్తరాలు, గణపతివి ఆచమనం, ఇంకా వ్రతం ఎలా చేయాలి ఏంటి అని ముందే అన్నీ తెలుసుకొని బుక్ మొత్తం ఇలా అయితే చదువుకున్నానండి. మాకైతే కలసం ఆచారం అయితే ఉందండి. కొంతమంది కలసం పెట్టరు కదా, మాకైతే ఇలా కలసం ఆచారం అయితే ఉంది. నేను ఇంకా పూజ అంతా ముగించుకొని ఆరతి అయితే ఇచ్చేసానండి. మా పాప చూసారా, మధ్య మధ్యలో తను కూడా అక్షంతాలు వేసి గణపతిని అయితే మొక్కుకుంటుంది. ఆ బొజ్జ గణపతిని బాగా నమస్కరించుకొని, దేవుడా నా స్తోమతకు తగ్గట్టు నేను ఈ విధంగా నిన్ను పూజ చేసుకుంటున్నాను, ఏవైనా తప్పులుంటే క్షమించండి అని ముందుగానే నేనైతే దేవుణ్ణి అయితే నమస్కరించుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇది నా పెళ్ళయ్యాక మొదటి వినాయక చవితి పూజ అండి. ముందు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, ఈ తర్వాత వినాయక చవితి అయితే చేసుకున్నాను పూజ. పూజ అయితే అయిపోయిందండి. హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా పంచామృతం చేసుకుంటాం కదండి, పంచామృతం అయితే తాగేసి ఇంకా దేవుడికి అయితే సాష్టాంగ నమస్కారం చేసుకున్నాను. నన్ను చూసి మా పాప కూడా అయితే చేసేస్తుంది దేవుడికి నమస్కారము. తర్వాత అయితే నేను మా మా హస్బెండ్ దీవెనలు అయితే తీసుకున్నాను. మా పాప కూడా తీసుకుందండి. నేను మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా అయితే వినాయక చవితి అయితే జరుపుకున్నాను. మీ ఇంట్లో మీరు ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే చూసి లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను ఇంకేమైనా వీడియోలు మిస్ చేస్తే ప్రసాదాలు ఇవి మిస్ చేస్తానండి. కాకపోతే టైం సరిపోలేదు కదా, అంటే పూజ పైనే మైండ్ ఉండాలని ఇంకా వీడియో అంత మంచిగా తీయలేదనమాట. నార్మల్గా తీస్తాను కెమెరా పెట్టేసి. అలా నేను ఏం చేస్తున్నానో చూపిద్దాం అనుకొని.
పూజ అయితే చాలా మంచిగా అయితే అయ్యిందండి. మార్నింగ్ సెవెన్ థర్టీ లోపలే చేస్తాను. ఈ విధంగా అయితే చిన్నగా ముందు రోజు నైటే డెకరేషన్ అయితే చేసుకున్నాము. మా బొజ్జ గణపయ్యని చూసేయండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.